అందరికీ నమస్కారం మన గ్లోబ్ టాపిక్ ఈవెంట్ కోసం మీ అందరూ చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారని తెలుసు నేను కూడా చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను మన ఈవెంట్ బాగా జరగాలంటే మీ అందరి సహకారం చాలా చాలా అవసరం మన ఈవెంట్ ఉన్న క్రీస్ దృష్ట్యా మన అందరూ సేఫ్టీ దృష్టిలో ఉంచుకుని పోలీస్ డిపార్ట్మెంట్ వారి చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు అవన్నీ కూడా మనం ఖచ్చితంగా పాటించాలి ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ ఇది ఓపెన్ ఈవెంట్ కాదు ఫిజికల్ పాసెస్ ఉన్న వాళ్ళు మాత్రమే మనకు ఈవెంట్ కావాలి అండ్ అలాగే నేను కొన్ని వీడియోస్ చూశాను ఇది ఓపెన్ ఇవెంట్ ఎవరి పట్టి వాళ్ళు వచ్చు ఇది వచ్చిన తర్వాత అంతా ఎలా చేస్తారు అలాగే ఆన్లైన్లో పాసెస్ అమ్ముతున్నారు డోంట్ బిలీవ్ ఆల్ దస్ కైండ్ ఆఫ్ స్టాఫ్ ఫిజికల్ పాసెస్ అందజేయబడతాయి అది ఉన్నవాళ్ళు మాత్రమే రావాలి పదిహేనో తారీఖున రామోజీ ఫిలిం సిటీ మెయిన్ గేట్ విజయవాడ హైదరాబాద్ మెయిన్ గేట్ ఇట్స్ క్లోజ్ ఆ రోజు క్లోజ్ చేసే పట్టుంది సో మన ఈవెంట్ ఎలా రావాలి అంటే విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు రామోజీ ఫిల్మ్ సిటీ మెయిన్ గేట్ కన్నా ముందే లెఫ్ట్ తీసుకోవాలి ఆ రోడ్ అనాస్పూర్కి వెళ్తుంది అనాస్పూర్ నుంచి మన ఈవెంట్ బ్యాక్ సైడ్ కి వస్తుంది అలాగే ఎల్బీ నగర్ వనసపురూర్ నుంచి వచ్చేవాళ్ళు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ దాటి ముందుకు వచ్చి యూటర్న్ తీసుకుని సర్వీస్ రోడ్ నుంచి సాంగి నగర్ సాంగి మీద మన ఈవెంట్ రావచ్చు అండ్ లచ్ నుంచి వచ్చేవాళ్ళు ఓఆర్ఆర్ మీద ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ దగ్గరే కింద దిగిపోయి సర్వీస్ రోడ్ నుంచి రైట్ తీసుకుంటే సాంగి నుంచి మన ఈవెంట్కి వస్తారు సో మన మన పాసెస్ మీద క్యూఆర్ కోడ్ ఉంది ఇఫ్ యూ స్కాన్ ఇట్ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వీడియోస్ ఉంటాయి అందులో ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు ఏ విధంగా రావాలి మన మన రోడ్ అంతా విత్ వీడియో ఉంటుంది అందులో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి ఇఫ్ యూ డౌన్లోడ్ ఇట్ ఇట్ బి వెరీ యూస్ఫుల్ ఫర్ యూ ఇవే కాకుండా మీరు వచ్చే దారిలో క్లియర్ కట్ సైన్ బోర్డ్స్ ఉంటాయి కి లెఫ్ట్ తీసుకోండి రైట్ తీసుకోండి యూ టర్న్ తీసుకోండి ఈ సైన్ బోర్డ్స్ పార్కింగ్ వరకు కూడా క్లియర్ గా ఉంటాయి మనందరూ కూడా అక్కడ ఉంటారు మరి నాకు షార్ట్ కట్ తెచ్చారా ఎలా వెళ్ళిపోదాం అని చెప్పి అక్కడ ఉంటారు వాళ్ళు మాత్రం మాట్లాడదు మన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుదాం హ్యాపీగా క్లియర్ గా వితౌట్ ఎనీ హ్యాసిల్ మనం పార్కింగ్ చేసుకుందాం ఈవెంట్ కాక నుంచి ఈవెంట్ రావడం చాలా ఈజీ మన ఈవెంట్ కి మీకు అసైన్ చేసిన గేట్స్ ఏదైతే ఉన్నాయో అవి టూపిఎం నుంచి మధ్యాహ్నం రెండింటి నుంచి ఓపెన్ చేయబడి ఉంటాయి సో మీరు ఎర్లీగా వస్తే పార్కింగ్ ప్లేస్ లో మంచి స్పాట్స్ దొరుకుతాయి ఈవెంట్ లో మంచి సీట్స్ దొరుకుతాయి పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న వాళ్ళకి సీనియర్ సిటీజన్స్ కి ఈసారి వారి పర్మిషన్ లేదు సో ప్లీజ్ స్టే ఎట్ హోమ్ అండ్ వాచ్ ద ఈవెంట్ లైవ్ ఆన్ యూర్ హాట్ స్టార్ రీసెంట్ గా జరిగిన రకరకాల ఈవెంట్స్ దృష్టిలో పెట్టుకుని పోలీసు వారు ఈసారి చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉండబోతున్నారు కమిషనర్ గారు పర్సనల్ గా చెప్పారు ఏ మాత్రం అవాంఛనీయ సంఘటన జరిగినా ఏమాత్రం కంట్రోల్ తప్పినా ఈవెంట్ విల్ బి క్యాన్ అని వారి ఇదంతా చేసేది మన సేఫ్టీ కోసం మనంతా సేఫ్టీ కోసం కాబట్టి వారికి పూర్తిగా సహకరించి మనం ఏంటి బ్రహ్మాండంగా చేసుకుందాం థ్యాంక్ యూ సీ వన్ ఫిఫ్టీన్త్